కర్నూలు జిల్లాలో టమాటా రేట్లు భారీగా పెరుగుతుండటంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. వారం రోజుల్లో కిలో టమాటా 30 రూపాయల నుండి 80 రూపాయలకు పెరగడంతో వినియోగదారులు కలవరపడుతున్నారు. వారం రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు టమాటా పంట దెబ్బతినడం, దిగుబడులు తగ్గిపోవడంతో రేట్లను భారీగా పెంచేశారు. 30 రూపాయలున్న కిలో టమాటా ధర 2 రోజుల్లో 80 రూపాయలకు పెరిగింది. మరో 2-3 రోజుల్లో 100 రూపాయలకి చేరే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. గత సంవత్సరం ఇదే ఖరీఫ్ సీజన్లో కిలో టమాటా 200 రూపాయలకు పెరిగి రికార్డు సృష్టించింది. గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో 200 రూపాయలకు చేరే అవకాశం ఉందంటున్నారు అధికారులు. ఖరీఫ్ సీజన్లో కిలో టమాటా 200 రూపాయల నుండి 2 రూపాయలకు పడిపోయి భారీ స్థాయిలో నష్టపోయారు రైతులు. అయితే టమాటా పంటను తక్కువ స్థాయిలో వేయడం, వేసిన పంట వర్షాల కారణంగా పూర్తి స్థాయిలో దెబ్బతినడంతో టమాటా రేట్లు భారీగా పెరుగుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. మరో వారం రోజులు వర్షాలు కొనసాగితే టమాటా పంట పూర్తి స్థాయిలో దెబ్బతిని రేటు భారీ స్థాయిలో పెరిగే అవకాశం ఉందని అంటున్నారు.